Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇక్కడ మనం చూడడానికి వచ్చేసాము ఒక మంచి రెండు వందల గజాల East Facing Plot. సో ఈ ప్రాపర్టీ చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం బెంగళూరు హైవే మీద నుంచి జస్ట్ ఒక వన్ కేఎం అయితే వచ్చాము. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఆల్రెడీ ఈ వెంచర్ వచ్చేసి సెంటర్ లో సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. జస్ట్ ఇక్కడ నుంచి బెంగళూరు నేషనల్ హైవే వన్ కేఎంఏ ఉంటుంది. ఎగ్జాక్ట్ గా మన వెంచర్ ఆపోజిట్ లో ఒక విల్లా ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ విల్లా ప్రాజెక్ట్ వెనకాల ఒకటి నర్సింహోంజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ అని ఒక యూనివర్సిటీ ఉంది. ఆ తర్వాత దాని బ్యాక్ సైడ్ అరౌండ్ ఒక థర్టీ ఫార్టీ కంపెనీస్ ఉన్న ఎస్ఈజెడ్ కూడా ఉంది. ఇక్కడ నుంచి మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేసి జస్ట్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు రీజనల్ రింగ్ రోడ్ వచ్చి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్నాము, రాబోయే రీజనల్ రింగ్ రోడ్. ఎయిర్పోర్ట్ అయితే మనకు జస్ట్ ఒక ఇక్కడ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ, హైదరాబాద్ అయితే one one and half hour అనమాట. అయితే ఇది D T C P old approved D T C P approved venture అనమాట, ఓల్డ్ వెంచర్. అయితే ఇందులో చుట్టుపక్కల ఉన్న రేట్ల కంటే కూడా మనకు చాలా తక్కువలో దొరుకుతున్నాయి. ఈ సెంటర్ లో సిక్స్టీ ఫీట్ రోడ్ మీదైతే గమనిస్తున్నారో అక్కడి నుంచి జస్ట్ ఇక్కడ సెంటర్ లో ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. ఆ ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి ఇదేదైతే ఉందో ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. ఈ థర్టీ త్రీ ఫీట్ రోడ్ కి కార్నర్ నుంచి జస్ట్ ఒక ఫోర్త్ ప్లాట్ అవుతుంది ఇది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వైట్ స్టోన్ ఉంది. ఈ వైట్ స్టోన్ అక్కడ అక్కడ ఒక వైట్ స్టోన్ ఉంది, తర్వాత ఆ కార్నర్ లో ఒక స్టోన్, ఇక్కడ ఒకటి ఉంది. ఇదైతే East Facing Plot అనమాట. ఇది East Facing Plot ముప్పై ఆరు యాభై సైజులో ఉంది. సో మంచి బిట్ అనమాట, చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఫ్యూచర్ లో ఇల్లు కట్టుకోవచ్చు, లేదంటే మంచి ఇన్వెస్ట్మెంట్. డిటిసిపి లేఅవుట్ లో నిన్న మొన్న చాలా రేట్లు ఎక్కువ చెప్తున్నారు, అటువంటిది చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో వచ్చింది. కొంచెం ఈ ప్లాట్ వాళ్ళకి కొంచెం అర్జెంట్ ఉందన్నమాట రిక్వైర్మెంట్. దీని ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వెంటనే నా నంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.